Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, మన ఛానల్లో పెట్టే వీడియో కరెక్ట్గా ఉండి ఉన్నట్లయితేనే అప్లోడ్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి మనకి ఎక్కడి నుంచి పంపించారంటే, ఇది మనకి విశాఖపట్నం డిస్టిక్ అనకాపల్లి మండల్ పిసినికాడ విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండు. ఇది హైవేకి చాలా దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు. అయితే ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ ఫెసిలిటీ ఉన్నది. అదేవిధంగా ఇది సౌత్ ఫేసింగ్ ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఇది మొత్తం కూడా ఎక్స్టెంట్ వచ్చేసరికి మనకి ఫోర్ సెంట్స్గా ఉంటుంది. ఈచ్ వన్ సెంట్ వచ్చేసరికి మనకి కాస్ట్ వచ్చేసరికి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇది భవిష్యత్తులో అయితే బాగా డెవలప్ అయ్యేటటువంటి ల్యాండు. ఇందులో హౌస్ అయినా సరే మీరు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గానే ఉండి ఉన్నవి. ఇందుకి రోడ్డు ఫెసిలిటీ అయితే మీకు హైవేకి దగ్గరగా ఉండి ఉన్నది. ఇది మొత్తం కూడా ఫిఫ్టీన్ ఫీట్ రోడ్డు. లేదంటే మీరు ఈ యొక్క చిన్న గల్లీ ఒకటి ఉండి ఉన్నది, ఆ గల్లీలో నుంచి అయినా రావచ్చు, లేదంటే హైవే నుంచి అయినా కూడా రావచ్చు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, ఈ యొక్క వైజాగ్ డిస్టిక్లో ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఎవరైనా సరే మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి మొత్తం కూడా టూ బిట్స్కి అయితే ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే తీసుకోవాలనుకున్న వాళ్ళు తెలియపరచండి. హైవే కూడా చాలా దగ్గరగా, వ్యూ పాయింట్ దగ్గరగానే ఉంటుంది. మీకు రోడ్డు కూడా ఫిఫ్టీన్ ఫీట్స్ అంటే మీకు మ్యాక్సిమం కారు వెళ్ళడానికి రావడానికి, ఏదైనా వెహికల్స్, పెద్ద వెహికల్స్ రావడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరైతే నాకు కామెంట్ చేయండి, లేదంటే మెయిల్ చేయండి. మెయిల్లో మీ నెంబరు, మీ యొక్క అడ్రస్, అంటే మీరు ఎక్కడి నుంచి మెయిల్ చేస్తున్నారో ఆ యొక్క డిస్టిక్ నేము, నాకు మీ యొక్క నెంబరు ఇచ్చినట్లయితే నేను మీకు కాంటాక్ట్ చేయటం జరుగుతుంది. అయితే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్, నైబర్స్ ఎవరైనా ఉండి ఉన్నట్లయితే వారికి కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear subscribers and viewers.